నమస్తే. భారతిరెడ్డి అంటే ys bharathi reddy London వెళ్తుంటే వైఎస్ షర్మిల ఆపేసింది అని చెప్పేసి ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. అది నిజమా? ఒకవేళ నిజమైతే అది ఎందుకు ఆపింది అనే కాన్సెప్ట్ వస్తుంది. అయితే దీన్ని వివరించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు ప్రస్తుతం ఏపీ ఎలక్షన్స్ మొత్తం హీట్లో ఉన్నాయి. అలాగే రాజకీయాల గురించి వింటుంటే ఒక్కొక్కటి మతిపోతుంది. ఇప్పుడు మళ్ళీ భారతిరెడ్డిని ఆపింది యూకే వెళ్లకుండా అని చెప్పేసి షర్మిల పైన ఆరోపణ వస్తుంది. అది ఎంతవరకు నిజం అంటారు?
యా, మీరు అన్నట్టు ఆంధ్రప్రదేశ్లో అన్ని పార్టీల్లో కూడా కన్ఫ్యూజన్ ఉంది. తెలుగుదేశం జనసేనలో కన్ఫ్యూజన్ ఉంది, వాళ్ళిద్దరు పొత్తులో. విత్ ఇన్ జనసేన, విత్ ఇన్ తెలుగుదేశంలో కూడా స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. ఇంకా వైసీపీలో గత కొంతకాలం నుంచి ఆల్రెడీ ఇంటర్నల్గానే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక ఇంటర్నల్ ఫోర్సే ఎక్స్టర్నల్ ఫోర్స్గా బయటకు వచ్చింది. సో అది ప్రాబ్లం ఉంది. ఇప్పుడు షర్మిల బాగా ప్రిపేర్ అయినట్టుగా కనబడుతుంది. అంటే జగన్ని ఎలా ఢీకొనాలి, ఎత్తుగడలు ఎలా ఉండాలి, అంటే ఓపెనింగ్ ఎలా ఉండాలి, మెల్లగా వెళ్ళే కొద్దీ ఏమేమి రివీల్ చేసుకుంటూ వెళ్ళాలి, ఈ ప్లాన్ అంతా బాగా తయారైనట్టుగా కనబడుతుంది. ఆ మాటలు కానీ ఎక్కడ తడబాట్లేదు ఆమెకి, స్పష్టంగా మాట్లాడుతుంది, ప్రతిదానికి సమాధానాలు ఇస్తుంది, ఎక్కడ దాటవేత కానీ ఏమీ లేదు, సూటిగా సుత్తి లేకుండా దెబ్బ కొడుతుంది. సో బాగా ప్రిపేర్ అయినట్టుగా కనబడుతుంది. అంటే అస్త్రాలు కూడా ఎప్పుడెప్పుడు ఏ బాణాలు తీయాలి అనేది కూడా ఆమె క్లారిటీ ఉన్నట్టుగా కనబడుతుంది. సో అలాగా మెల్లగా ఇప్పుడు ఏంటంటే జగన్ మీద ఉన్న పోరాటాన్ని భారతి మీదకి మళ్లించినట్టుగా కనబడుతుంది. ఎందుకంటే ఆమెకి భారతికి మధ్య గొడవలని, అసలు ఫ్యామిలీ నుంచి ఈమె దూరం అవడానికి భారతిరెడ్డి కారణం అన్నది కూడా ఒక బయట వినిపిస్తుంది టాక్. అలాగా ఇప్పుడు భారతిరెడ్డి లండన్ వెళ్ళేటప్పుడు ఈమె ఆపేసింది వెళ్ళడాన్ని అనేది చెప్తున్నారు. ఎందుకంటే భారతిరెడ్డిని అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలని నిర్ణయించుకుంది. ప్రధానంగా ఏంటంటే భారతిరెడ్డి వైఎస్ పేరు పెట్టడాన్ని వ్యతిరేకించినట్టుగా చెప్తున్నారు. షర్మిల వైఎస్ షర్మిల అని పేరు పెట్టుకోవడానికి. ఎందుకంటే భారతిరెడ్డి ys bharathi reddy అయింది, ఆమె ఇంటి పేరు కూడా ఎవరికి తెలియదు. అట్లాగే షర్మిల కూడా వాళ్ళ నాన్న వాళ్ళ హస్బెండ్ పేరు పెట్టుకోవాలి, మొరుసుపల్లి ఆయన పేరు, మొరుసుపల్లి అనిల్ కుమార్. సో మొరుసుపల్లి షర్మిల అని పెట్టుకోవాలి. రెడ్డి కూడా అనేది కూడా కరెక్ట్ కాదు, భర్త బ్రాహ్మణు. సో మొరుసుపల్లి షర్మిల అనేది కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యామిలీలో చూసుకుంటే భువనేశ్వర్ ఉంది, ఆమె నందమూరి కాదు కదా, ఇప్పుడు నారా భువనేశ్వరి అయింది. బ్రాహ్మణి ఉంది, నారా బ్రాహ్మణి అయింది, ఆమె దగ్గుపాటి పురంధేశ్వరి అయింది. వీళ్ళందరూ హస్బెండ్స్ పేర్లు పెట్టుకొని రాజకీయాల్లోకి వచ్చారు.
ఈ మాత్రం తండ్రి పేరు పెట్టుకొని వస్తుంది అనేది భారతిరెడ్డి వ్యతిరేకించినట్టుగా చెప్తున్నారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఇదొక నిజానికి ఒక ప్రాబ్లమేటిక్ ఇది ఇంటి పేరు అనేది. నిజానికి విమెన్ చాలామంది పెళ్ళైనాక మార్చుకోవట్లేదు ఈ మధ్య, తన ఇంటి పేరు ఏది ఉందో అదే పెట్టుకుంటున్నారు, భర్త పేరు మార్చుకోవాలనే రూల్ లేదు. కాకపోతే మళ్ళీ ఆ ఇంటి పేరు మగవాళ్ళ నుంచి వచ్చింది, వైఎస్ అనేది మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చింది? ఏ వాళ్ళ తండ్రి పేరుగా తండ్రికి ఏదైతే ఉందో అదే వస్తుందన్నమాట. కాబట్టి దీ ఈ పేట్రియార్కల్ దీన్ని తప్పించుకోవడం అంత కష్ట ఈజీ కాదు. ఎట్లయినప్పటికీ ఎక్కడో ఒక చోట స్టార్ట్ అయ్యి తన్ తల్లి పేరు పెట్టుకుంటే, ఇప్పుడు ఈమె విజయమ్మ వి అని పెట్టుకునింది అనుకో, వి షర్మిలారెడ్డి అని, అప్పుడు అది మారుతుంది కనీసం. మళ్ళీ ఆమె ఎందుకు పెట్టుకుందంటే ఇప్పుడు చాలామంది ఉమెన్ కూడా ఏం చేస్తున్నారంటే తెలివిగా, ఈవెన్ తమిళ్లో కూడా కొంత మేధావులను కూడా నేను చూశాను, ఇంటి పేర్లు కానీ లేదా పక్కన పెట్టుకుంటారు కదా, రామేశ్వరన్ అని పెట్టుకుంటారు అనుకో, తండ్రి పేరు కానీ భర్త పేరు కానీ ఏది ఉపయోగపడితే అది.
తండ్రి పేరు.
ఇప్పుడు ఒక పాపులర్ ఉన్నాడు కపిల్ అని ఒక ఆయన పాపులర్ ఉన్నాడు, ఈమె సుస్మిత కపిల్ అని పెట్టుకుంటుంది. ఎందుకంటే ఆ పేరు పెట్టుకోవడంతోనే ఒక బ్రాండ్ వాల్యూ ఈమెకు వచ్చేస్తుంది, అది ఉపయోగపడుతుంది. అది చాలా మేధావి రంగంలో కూడా నేను చాలామందిని చూశాను ఉమెన్ అంటే వాళ్ళ భర్త ఒక పక్క వాళ్ళు ఫెమినిస్ట్గా ఉంటారు, కానీ భర్త పేరో తండ్రి పేరో తగిలించుకుంటారు. మీ భర్తలో మీ తండ్రులు తగిలించుకోవట్లేదుగా, మీరెందుకు తగిలించుకుంటున్నారు అని వాళ్ళని అడిగినప్పుడు సూటిగా వాళ్ళు ఆన్సర్లు ఇవ్వట్లేదు. అది ఒక లెగసీగా, ఎందుకంటే నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేశాడు కాబట్టి పెట్టుకుంటున్నాను ఏదో ఒకటి చెప్తున్నారు. కానీ క్లియర్గా ఏంటంటే అది ఒక బ్రాండ్గా వీళ్ళకి రచనా రంగంలో కావచ్చు, మిగతా సోషల్ యాక్టివిటీస్లో కావచ్చు ఉపయోగపడుతుంది అన్నమాట. అలాగా ఈమెకు కూడా ఈ బ్రాండ్ ఉపయోగపడుతుంది కాబట్టి పెట్టుకునింది, లేకపోతే ఆమె కూడా మొరసుపల్లి అని పెట్టుకునేది. ఆమెకి వైఎస్ బ్రాండ్ అవసరం రాజకీయాల్లో, సో అందువల్ల ఆమె పెట్టుకునింది. కాబట్టి ఆమె పెట్టుకునే హక్కు లేదంటే పెట్టుకునే హక్కు ఖచ్చితంగా ఉంది. ఎవరో నందమూరి ఫ్యామిలీలో పెట్టుకోలేదు కాబట్టి నేను పెట్టుకోకూడదు అనేది ఏం లేదు కదా, ఆమె ఇష్టం అది. తండ్రి పేరన్నా పెట్టుకోవచ్చు, భర్త పేరన్నా పెట్టుకోవచ్చు, లేదా ఇద్దరు పేర్లు వద్దని కూడా అనుకోవచ్చు, అదే that is her wish. కానీ ఇక్కడ అట్లా ఉండవు కదా రాజకీయాల్లో. రాజకీయాల్లో ఏంటంటే ఆ బ్రాండ్ మాదని జగన్ ఫ్యామిలీ క్లెయిమ్ చేస్తే ఆ బ్రాండ్ నీదెందుకు అవుతుంది, నాదెందుకు కాదు, నేను ఇంకా ముద్దుల కూతుర్ని నీకంటే అని ఆమె పెట్టుకుంది. ఈ గొడవ ఏదో ముందు నుంచి ఉందని చెప్తున్నారు. యాక్చువల్గా వీళ్ళందరూ కూడా చెన్నైలో చదువుకున్నారు, సునీత, భారతిరెడ్డి, షర్మిల వీళ్ళందరూ కూడా క్లాస్మేట్స్, చెన్నై స్కూలింగ్.
ఫ్రెండ్స్ కూడా వాళ్ళు, ఇది పెళ్ళి కాక ముందు కూడా. కానీ ఈ ఒకసారిగా ఈ రాజకీయాలు వ్యాపారాలు వచ్చేసినాక మనం చాలా కుటుంబాలు కూడా చూస్తున్నాం. చిన్నప్పుడు అన్యోన్యంగా పెరిగిన వాళ్ళు కూడా తర్వాత బీభత్సం కొట్టుకుంటున్నారు ఆస్తుల విషయంలో. చాలా క్లోజ్గా ఉన్న ఫ్యామిలీస్లో కూడా భయంకరమైన గొడవలు చూస్తున్నాం మామూలు ఫ్యామిలీస్లో. ఇంకా రాజకీయంగా ఇది ఇంకా పెద్ద వ్యవహారం, కోట్ల రూపాయల, వందల కోట్లు లేదా వేల కోట్ల ఆస్తులు కాబట్టి ఎవరు కూడా తగ్గరు. ఇక్కడ ఏమి అన్నదమ్ముల అనుబంధం ఇవన్నీ సినిమాల్లో చూ మాట్లాడడానికి తప్ప రియల్ లైఫ్లో అది సాధ్యం కాదు. సో అలాగా ఈ పెంట అయింది. ఇప్పుడు ఈమె లండన్ టూర్ ఆపిందని చెప్తున్నారు. లండన్ ఎందుకు పోవాలనుకునిందంటే అక్కడ కూతుర్లు ఉన్నారు. ఒక కూతురు ఫ్రా ఫ్రాన్స్లో చదువుతుంది, ఒక కూతురు లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో చదువుతుంది. ఫ్రాన్స్లో ఉన్న అమ్మాయి కూడా ఇక్కడికి వచ్చిందని చెప్తున్నారు. ఇద్దరిని చూడడానికి వెళ్ళాలనేది ఆమె ప్లాన్ చేసుకుంది. సెప్టెంబర్లో కూడా భార్యాభర్త ఇద్దరు, జగన్ భారతిరెడ్డి ఇద్దరు వెళ్ళి పది రోజులు ఉండొచ్చారు. సో ఈ క్రమంలో దాన్ని ఆపిందని ఒక వార్త వైరల్ అవుతుంది. నిజంగా ఆపిందా లేదనేది ఇక్కడ ఎవరికి తెలియదు. కాకపోతే ఎందుకు ఆపింది, ఎలా ఆపింది అన్నప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసుని మళ్ళీ షర్మిల తవ్వుతుంది ఎలక్షన్ ముందు, దాన్ని ఆమె ప్రధాన అస్త్రంగా ఉపయోగించుకోబోతుంది అని చెప్తున్నారు. ఎందుకంటే లాస్ట్ ఎలక్షన్లో కూడా అది one of the main issues అయింది. అప్పుడేమో జగన్కు ఉపయోగపడింది అది, బాబాయ్ హత్య తెలుగుదేశం వాళ్ళు చేశారని చెప్పి నారాసుర రక్త చరిత్ర అని పుస్తకం కూడా వేశారు. దాని తర్వాత ఈ మధ్యకాలంలో తెలుగుదేశం దీన్ని ఉపయోగించుకుందామని చెప్పి తెలుగుదేశం మీడియా కానీ ఇవన్నీ పెద్ద ఎత్తున జగనే చంపించాడు, who killed బాబాయ్ అని, బాబాయ్ హత్య అని రకరకాలుగా చేస్తుంది. అయితే అది కొద్దిగా సబ్సిడీ అయింది, ఎందుకంటే సిబిఐ దాని మీద ముందుకు వెళ్ళట్లేదు. అది వాళ్ళు నేరం చేశారా లేదా అనేదాన్ని ఇంకా ట్రయల్ వరకు వెళ్ళలేదు. వాళ్ళు ట్రయల్ వెళ్తే కానీ అది తెలుస్తుంది. కానీ ట్రయల్ వెళ్తే కేసు నిలబడేట్లేదు అనేది ఎక్కువ మంది చెబుతున్నారు. ఎందుకంటే స్ట్రాంగ్ ఆధారాలు లేవు. ఇక్కడ హైకోర్టు జడ్జి జస్టిస్ లక్ష్మణ్ గారు కూడా పదహారు ప్రశ్నలు అప్పుడు సిబిఐని సంధించారు. సో ఏదేమైనా అది ఆగింది. దాన్ని తెలుగుదేశం దాన్ని పక్కన పెట్టేస్తుంది. ఇప్పుడు దాన్ని షర్మిల టేకప్ చేస్తుంది. ఎందుకంటే షర్మిల సునీత కూడా క్లోజ్ ఫ్రెండ్స్, వాళ్ళు అక్క చెల్లెలు అయినప్పటికీ. సో షర్మిల సునీతను కూడా రంగంలోకి దించాలని, వివేకానంద రెడ్డి వైఫ్ సౌభాగ్యమ్మని అక్కడ పులివెందుల నుంచి పోటీ చేయించాలని అనేది కూడా ప్లాన్ ఉంది. కాకపోతే దానికి సునీత ఇంట్రెస్టింగ్ లేదని చెప్తున్నారు. ఎందుకంటే మేము రాజకీయాల్లోకి వస్తే డైల్యూట్ అయిపోతుంది ఈ ఫా ఈ విషయం అంతా. రెండోది, ఒకసారి నిలబడితే ఖచ్చితంగా గెలుస్తామంటే నిలబడాలి కానీ ఓడిపోతామంటే నిలబడి వేస్ట్, నేను ఎవరికో ఉపయోగపడదలుచుకోలేదు అన్నట్టుగా సునీత చెప్పిందని చెప్తున్నారు. ఏదేమైనా ఈ వివేకానంద రెడ్డి హత్య కేసును ఆమె బయటికి తీసి ఇప్పుడు సిబిఐకి వాంగ్మూలం ఇచ్చిందని, ఆ సిబిఐ వాళ్ళు ఈమెని పోకుండా నోటీస్ ఇచ్చారని చెబుతున్నారు. అది కొద్ది రోజుల్లో మనకు బయటకు వస్తుంది. ఎందుకంటే సిబిఐ చేసిందంటే బయటికి రాకుండా అయితే ఉండదు.